జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో ఈ నెల ఇరవైవ తేదీన అర్ధరాత్రి జరిగిన హత్య కేసులో నిందితుడిని మెట్పల్లి పోలీసులు అరెస్టు చేశారు లింగమిచ్చిన ఫిర్యాదు మేరకు అబ్దుల్ అప్సర్ను అరెస్టు చేశారు పోలీసులు మెట్పల్లి డీఎస్పీ ఉమామహేశ్వరరావు కేసు వివరాలు తెలుపుతూ గత కొన్ని నెలలుగా మమతతో అబ్దుల్ అఫ్సర్ అక్రమ సంబంధం పెట్టుకున్నట్లు వెల్లడించారు అయితే ఈ నెల ఇరవై అర్ధరాత్రి ఇరువురి మధ్య జరిగిన గొడవతో మమతను గొంతు కత్తితో కడుపులో పొడిచే హత్య చేశాడని డీఎస్పీ పేర్కొన్నారు నిందితుడిపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు తేదీ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో పట్టణంలో సాయిరామ్ కాలనీకి చెందిన నేరస్తుడు షేక్ అప్సర్ ఇరవై తొమ్మిది సంవత్సరాల వ్యక్తి పట్టణంలో రామనగర్కి చెందిన సింగం మమత వైఫ్ ఆఫ్ గంగాధర్ అన్న ఆమెను అక్రమ సంబంధం గడుపుతూ ఉండేవాడు నడిపేవాడు ఈ విషయమై వారిద్దరికీ ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉండేవి ఈ గొడవల్లో నేరస్తుడు డిసీజుల్ని చున్ని మరియు కేబుల్ వైపుతో గొంతులులిమి మరియు కడుపులో చాకుతో పొడిచి చంపేయడం జరిగింది తరుపతి తదుపరి నిరంతరానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసి ముత్ర మృతదేహాన్ని శవపరీక్ష నిమిత్తం మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించమైంది ముద్రాల సింగమంతు యొక్క పట్ట పది సంవత్సరాలుగా భవితి నిమిత్తం గల్పుకు వెళ్ళి వెళ్ళినాడు తదుపరి తిరిగి వచ్చిన తన భార్యతో గొడవల కారణంగా విడాకులు చేసుకొని నాలుగు సంవత్సరాల క్రితం విడాకులు చేసుకొని మరల మరొక వివాహం చేసుకొని దుబాయ్ వెళ్ళినాడు తదుపరి సింగమూత నీరత్ అక్ర సంబంధం పెట్టుకుని దాన్ని కొనసాగిస్తూనే ఉన్నది తన భార్యతో తరచుగా గొడవలతో గొడవల కారణంగా ఈ అక్రమ సంబంధం వల్ల తన భార్యతో తరచుగా గొడవలు జరుగుతున్నాయన్న సందర్భంగా ఈమెతో తేదీ ఇరవై ఐదు ఇరవై నాలుగు రోజున ఈమెతో గొడవపడి ఆమెను చంపడం జరిగింది ఇరవై ఐదు నాలుగు రోజున అర్ధరాత్రి కోపంతో సింగమత మూతల్ని గొంతులు మరియు చాకుతో కడుపులో పొడిచి చంపేశాడు అదుపురు మిత్రులుగా కొడుకు అయిన సింగం గ్రహీతం ఇరవై ఒక్క సంవత్సరాలన్నతను ఫిర్యాదు ఇవ్వడం జరిగింది దానిపైన కేసు నమోదు చేసి దర్యాప్తుంది